అమ్మ, నీకెప్పుడు చెప్పలేదు కానీ నువ్వే నా ధైర్యం. ప్రతి సమస్యని ఎదుర్కొనే శక్తివి నీవే. నీ తోడుంటే ప్రతి క్షణం, ప్రతి కష్టం సుఖంలా ఉంటుంది. నువ్వు లేకుండా ఈ జీవితాన్ని ఊహించడమే.
పక్క పోండి, ఆ పక్క పోండి. ఎదురుగా నిలబడద్దు, అమ్మవారికి ఎదురుగా నిలబడద్దు, ఆ పక్కన పోండి.
వ్రతకథను తెలియచేస్తున్నాడు. సంతోషి రూపాదేవిని పూజించిన పుణ్య దంపతుల కథ వినవలసినదిగా చెప్పు. అక్కడ ఒక వృద్ధ స్త్రీ కలదు. ఆమెకు ఏడుగురు కొడుకులు. అందులో ఆరుగురు బాగా సంపాదించుతుండేది. ఏడో వాడగు శ్రీకర్ణకు సంపాదన లేదు. సంపాదించలేని వారిని అంతా చాలా హీనంగా చూస్తారు కదా. ఆ విధముగానే అతన్ని అతని తల్లి కూడా నీచంగానే చూచేది. ప్రతినిత్యం మంచి రుచిగల వంటకాలతో ఆరుగురికి చాలా మంచిగా భోజనం పెట్టేది. అందరూ తినిపోయిన తర్వాత ఆ ఆరుగురు వదిలిన ఎంగిలి పదార్థాలు శుభ్రపరిచి ఏడో వాడకు శ్రీకర్ణకు పెట్టేది. శ్రీకర్ణి భార్య యోగ్యురాలు. ఆమె పేరు శ్రీమతి. తన భర్తతో ఈ ఎంగిలి కూడి సంగతి చెప్పింది. ఒకరోజు అతను నమ్మలేదు. ఒంట్లో బాగాలేదని వంక పెట్టుకొని సన్నని వస్త్రము ముఖానికి కప్పుకొని వంటింట్లో పడుకొని దొంగచాటుగా అంతా చూచాడు. నిజం తెలిసింది శ్రీకర్ణుకి. శ్రీమతి పేడ చేస్తుంది. శ్రీకరుడు ఆమె వద్దకు పోయాడు. తన ఉంగరాన్ని తన మారుగా చూసుకోమని భార్య <clears throat> వేలికి తొడిగాడు. తాను సంపాదించుకొని రావడానికి పోతున్నాను, ఏదైనా నీ జ్ఞాపకార్థం ఇవ్వమన్నాడు. ఆమె వద్ద ఏమీ లేవు. అందుకని పేడ కలుపుతున్న తన చేతిని భర్త వీపుపై అద్దింది. శ్రీకరుడు ప్రయాణమైనాడు. దూరం పోతున్నాడు. శ్రీకరుడు ఒకరోజు రాత్రి ఒక గ్రామంలో జగన్మాత ఆలయంలో నిద్రపోయాడు. మర్నాడు లేచి దేవిని చాలా భక్తిగా ప్రార్థించాడు. అతనికి చాలా సంతోషం కలిగింది. ఆ ఆనంద ఆవేశంలో సంతోషం మాత, సంతోషి మాత, సంతోషి మాత అని పలికాడు. గుడి గంటలు మోగినవి. ఆ దేవికి అతనిపై దయ కలిగి ఆశీర్వదించింది. అతడు ఒక పట్టణానికి చేరి చేరి ఒక దుకాణంలో నౌకరిగా కుదిరాడు. యజమాని అతని పని చూసి జీతం ఇస్తామన్నాడు ఇస్తానన్నాడు. శ్రీకరుడు శ్రద్ధగా పనిచేయసాగాడు. ఆ సాహుకారు వద్ద ఏడుగురు ఎనిమిది మంది నౌకర్లు కూడా పనిచేస్తున్నారు. ఇతను చాలా తెలివి కలవాడు అని అతని విశ్వాసం. పనిలో నేర్పు సేటు దయను పొందేలాగా చేసింది కదా అని ఆశ్చర్యం చెందాడు. మూడు నెలలు అతడు అంబదయ వల్ల దుకాణానికి సగం భాగస్థుడైనాడు. అలా సమ అలా సంవత్సరాలు గడిచినవి. ఆ తర్వాత యజమాని అతనికి దుకాణం ఇచ్చి తన స్వదేశం పోయినాడు. అక్కడ శ్రీమతి నానా బాధలు పడుతుంది. అత్తగారైన ముసలిది శ్రీమతిని అడవికి పంపి కట్టెలు కొట్టి తెమ్మనేది. బండెడు చాకిరీ చేయించేది. చీటికి మాటికి సాధించి వేధించేది. శ్రీమతి తినడానికి గోధుమ పొట్టుతో నిప్పులపై కాల్చిన రొట్టె ఇచ్చేది. నీళ్లు త్రాగడానికి పాత్రకు బదులుగా కొబ్బరి లేని టెంకాయ చిప్ప ఇచ్చేది. ఒకరోజు శ్రీమతి కట్టెల మోపు తెస్తూ అక్కడ స్త్రీలందరూ కలిసి చేస్తున్న సంతోషి రూపాదేవి వ్రతం చూచింది. దేవికి నమస్కరించింది. కథ విన్నది. వారిని అడిగి విధానం తెలుసుకున్నది. తన మనసులో వ్రతం చేయాలనుకొని భక్తిగా జగన్మాతకు మొక్కింది. ఆ స్త్రీలలో ఒక ఆమె ఆమె ఈమె భక్తి శ్రద్ధకు ఆనందించి శ్రీమతితో ఇలా చెప్పింది. ఈ సంతోషి రూపాదేవి వ్రతం చేస్తే కష్టాలు పోతాయి, దరిద్రం తీరుతుంది, సుఖం సంతోషం, మనసుకు ప్రశాంతత కలుగుతుంది, సంతానం లేనివారు చేస్తే సంతతి కలుగుతుంది, రాజద్వారంలో అసాధ్యమైన కార్యాలు నెరవేరుతాయి, విద్య లేని వారికి మంచి విద్య వస్తుంది, పెళ్లి కాని వారికి కోరికలు తీర్చగల ప్రియమైన వారితో పెళ్లి జరుగుతుంది, న్యాయస్థానంలో జరిగే విచారణ యందు కార్య విజయం కలుగుతుంది, నష్ట ధన ప్రాప్తి కలుగుతుంది, శత్రుబాధ పోయి విజయం కలుగుతుంది, మనకున్న సర్వ విధమైన బాధలు పోయి సంతోషాన్నిచ్చే దేవి శ్రీ సంతోషి రూపాదేవి సుమ. ఈ వ్రతాన్ని ఈ వ్రత నియమాల గురించి బావుగా తెలుసుకుంటూ వీలుగా నీకు అన్ని విషయాలు బహుశ్రద్ధగా చెప్పినాను. నీవు చాలా స ప్రశాంతతతో వింటివి. ఈ రూపాదేవి కథను ప్రతి వారును ఇట్లే శ్రద్ధగా వినవలను సుమ అని చెప్పిన స్త్రీకి చెప్పి స్త్రీకి నమస్కరించి ఆమె వద్ద సెలవు తీసుకొని తన నిత్య కృత్యములను తలంచుచు కట్టెల మోపును నెత్తిపై ఎత్తుకొని నడవసాగాను. ఆమె కట్టెల మోపు అమ్మి బెల్లము శనగలు తీసుకొన్నది. తన శక్తి కొద్దీ భక్తిగా వ్రతం చేయాలనుకున్నది. అలా పోతుండగా ఒక దేవాలయం కనిపించింది. ఇది ఏ దేవతా మందిరం అడగగా అక్కడ ఉన్నవారు ఆమెతో ఆ మందిరమే సంతోషి రూపాదేవి ఆలయమని చెప్పారు. ఆమె దేవాలయంలోకి పోయి భక్తితో కూడిన మంచి మనసుతో శ్రీ సంతోషి రూపాదేవిని చూచింది. చాలా ఆనందించింది. ఆ రూపాదేవికి ఆ రూపాదేవిని ప్రేమగా ప్రార్థించింది. ఆ రోజు నుంచి ఆ మందిరానికి నియమం తప్పక పోతుండేది. ప్రతిరోజు ఆ జగన్మాతను ప్రార్థించేది. తనను పాలించమని, తన మొర ఆలించమని మా కోరేది.
కొన్నాళ్ళకు ఆ రూపాదేవికి దయ కలిగింది. ఒక శుక్రవారం రాత్రి శ్రీదేవి శ్రీకరుని స్వప్నంలో కనిపించి శ్రీమతికి ఉత్తరం రాయమన్నది. రెండో వారానికల్లా శ్రీకరుని వద్ద నుంచి ఉత్తరం, మూడో వారానికి డబ్బు వచ్చింది. ఆ విధంగా శ్రీకర శ్రీమతుల మధ్య దేవి వినియోగ వియోగాన్ని పోగొట్టే స్నేహాన్ని వృద్ధిపరిచి శ్రీమతిని కష్టాల నుంచి తప్పించసాగింది. ఈమెకు డబ్బు ఉత్తరాలు రావడం చూశారు ఆమె తోడికోడలు పిల్లలు. పిన్నికి చాలా డబ్బు వస్తుంది, ఉత్తరాలు వస్తున్నాయి, ఎక్కడి నుంచో ఇది కనుక్కోవాలని అనుకున్నారు. ఒకరోజు ఆమె పిలిచి ఆమె వద్దకు వెళ్ళారు. ఆమెను, పిన్ని, నీకు డబ్బు ఉత్తరాలు వస్తున్నాయి, ఎక్కడి నుంచి అని అడిగారు. ఆ అమాయకురాలు శ్రీమతి, మీ పినతండ్రి గారే పంపుతున్నారు అని సమాధానం చెప్పింది. ఆమె కన్నుల వెంట నీరు కార్చింది. భర్తను తలుచుకుంటూ ఆ పిల్లలు ఆడు తలుచుకుంటూ ఆ పిల్లలు ఆడుకోవడానికి పోయారు. శ్రీమతి క కంటతడితో దేవి మందిరానికి పోయింది. మాతేశ్వరి నమస్తుభ్యం రూపిణ్యాంబ సంతోషిన్యే మాత మమ మమ క్లేశ హరిణ్యంబ సదా సంతోషి రూప కారుణ్యే సుతాం పాలయ విన వినతీనలాయ వినతీనలాయ తవ చరణం శరణం మమ నుతి సుధాపూరం ప్రణుతుం ప్రేమపూర్వకమంబ అని ధ్యానించింది. తల్లి, ఆపదల నుంచి కాపాడుతున్నావు. అన్ని బాధల్లోకి దరిద్రం చాలా గొప్ప కష్టం. ఆ దరిద్రం తీరడానికి నా భర్త ద్వారా ధనం పంపించి సహాయపడుతున్నావు. నాకు ఈ ద్రవ్యంతో పని ఏమి పని? కావాలి నీ ఆశీస్సు. నా భర్త నా భర్త రావాలి. నాకు పతిసేవా భాగ్యం కలిగించుము పతిసేవా భాగ్యము కలిగించుము. ముజే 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 वैसे से क्या काम है, मुझे तो आप अपने सुहे का ही काम है है मैं तो है अपने स्वामी के दर्शन और सेवा मांगती हूँ. ఆ తల్లి అగు జగన్మాత ప్రసన్నమైంది. శ్రీమతి, నీ భర్త త్వరలో వస్తాడు, సుఖీభవాన్ని పలికింది. సంతోషి రూపాదేవి తనలో తాను నవ్వుకుంది. పిచ్చి పిల్ల భర్త కోసం ఆరాటపడుతుంది. ఆ పిచ్చివాడు ఈ పిల్లను పూర్తిగా మర్చిపోయి సుఖభోగాలతో అక్కడున్నాడు. ఈ బిడ్డ ఇక్కడున్నది. వీరిని తిరిగి నేనే కలపాలి అని అనుకుంది. ప్రేమగా శ్రీమతిని శ్రీమతిని గు గురించి సాక్షాత్ ఆ జగన్మాత. అక్కడ శ్రీకరుడు నిద్రపోతున్నాడు. అతని స్వప్నంలో పద్దెనిమిది సంవత్సరాల బ్రాహ్మణిగా రూపాదేవి కనిపించింది. షావుకారు కొడుక లెమ్ము అనగానే ఉలిక్కిపడి లేచాడు శ్రీకరుడు. ఇది నిద్రయా? అవునా? అవును. అవునా? కాదు. ఈమె ఎవరు? నా నేను నేనెవరినో చూస్తూ మాట్లాడుతున్నానే. ఆమె సావుకారు సావుకారుకే బేటే సోతే హే జగతా హై అంటుంది. అది నిద్ర కాదు, మెలకువగానే ఉన్నాను ఉన్నాను కదా అని అనుకున్నాడు. ఇంతలో ఆ సుందరి దేదీప్యమానంగా రత్న కిరీటాభరణ రత్న కిరీటాభరణాలతో కనిపించి, ఓ బిడ్డ, నీవు నిద్రించుటలేదు, మేల్కొని ఉండలేదు, మధ్యలోనే ఉన్నావు ఉన్నాను అని అనుకుంటున్నావు కదా, నా ఆజ్ఞ ఏమిటి అని అడుగుతున్నావు కదా, విను. ఇల్లు ఇల్లాలు ఉన్నదని మర్చావా? మరవలేదు తల్లి అంటున్నావు కదా, అయితే వినరా బాబు, నీ భార్య ఘోరము కష్టాల్లో ఉన్నది, నిన్నే తలుస్తున్నది. నీవు తామసింపక వెంటనే నీ పత్ని వద్దకు పోవలసినది. అట్లు నీవు పోవుటకు ఉపేక్షించతో సత్వరంబు నిన్ను నీ సంపదను నీ సంపద నశింపచేయి దానిను సర్వశక్తి గల సంతోషి రూపాదేవిని నేనే సుమ అని అనగా నా దేవికి మొక్కిన వాడాయను. కరంబుల మోర్చి, హే అంబే, ఈ లావాదేవీలు కల వ్యాపార బంధనములు గల చిక్కులతో కదలరాకయున్నది. అయినను దేవి, నీ ఆజ్ఞ ప్రకారం నేనేచి నేనేచి పోతాను. మాత, పోవుటకెట్లో ఉపాయం కానరాక ఉన్నది. ఈ ఉపాయంబే ఈ అపాయంబే ఉపాయమున తొలంగ తొలంగనర్చు ఆ దేవిని నమస్కరించు ఆ శేషరాత్రిని గడిపిన దేవి చిరునవ్వుతో అతన్ని ఆశీర్వదించి ఆ తర్వాత శ్రీకరుడు దేవి కృప వలన మర్నాడు తనకు రావాల్సినవి వసూలు చేసుకున్నాడు. ఇవ్వాల్సింది ఇచ్చాడు. దుకాణాన్ని లాభానికి అమ్మాడు. జగన్మాతకు మొక్కాడు. తన స్వప్న వార్తను అందరికీ చెప్పాడు. అప్పుడు ఒక ముసలామె కొన్ని కలలు నిజంగానే జరుగుతాయిరా బాబు అని చెప్పింది. ఇంకొకరు ఇలా దేవత ఆజ్ఞ వచ్చినప్పుడు ఆ దేవి చెప్పినట్లు చేయితే మన కర్తవ్యం, లేనిచో అనర్థములు కలగగలవని పలుకగా శ్రీకరుడు దేవికి నమస్కరించి అందరి వద్ద సెలవు తీసుకొని భార్య వద్దకు బయలుదేరింది. శ్రీమతి స్వప్నంలో స్వప్నంలో రూపాదేవి భర్త రాకను చెప్పింది. శ్రీమతి స్వప్నంలో రూపాదేవి భర్త రాకను చెప్పింది. భర్త వచ్చినప్పుడు ఆ రోజుల కట్టె మోపు కట్టెల మోపును మూడు భాగాలు చేసి ఒకటి నదీ తీరంలోను, మరొకటి తన ఆలయంలోను, మూడో భాగం నెత్తిపై ఉంచుకొని భర్త గుమ్మంలో ఉండగానే, అత్త, నా పొట్టు రొట్టెలు పెట్టు, ఆకలిగా ఉంది, నా చిప్ప నీళ్లు ఇవ్వు, దాహమేస్తుంది, ఇదిగో మోపు దించుకొని అరవమంది భర్త వినేలాగా. దారిలో శ్రీకరుడు వస్తూ నదీ తీరంలోని కట్టెలను చూడగానే భార్యపై మోహం కలిగింది. అతడు ఆ కట్టెలతో చలి పోగొట్టుకున్నాడు. ఆలయంలోని కట్టెలతో అన్నం వండుకొని తిన్నాడు. ఇంటికి ప్రయాణమైనాడు. శ్రీమతి దేవి చెప్పినట్లే చేసింది. శ్రీకరుడు ఆమెను గుర్తుపట్టాడు. వారు వేరే ఇంట్లో కాపురం ఉంటూ సుఖంగా ఉంటూ ఉండేవారు. దేవిని పూజ శ్రీమతి శ్రీకరులు శ్రీమతి శ్రీకరుడు కొత్త భవనం చాలా ఆనందంగా నిర్మించుకొని ఆ నూతన గృహంలో హాయిగా ఉంటున్నారు. శ్రీమతి భర్త ఆజ్ఞను పొంది ఉద్యాపన చేసింది. బావగారి పిల్లలను పిలిచింది. తోటి కోడళ్ళు బావలు చాలా అసూయగా ఉండేవారు. శ్రీమతికి శ్రీకరుని వద్ద నుంచి ఉత్తరాలు, డబ్బు రావడం చూసి పిల్లలు చెప్పిన వార్తలు విని కళ్ళారా చూసి ఆమె వ్రతభంగం చేయాలనుకున్నారు చాలాసార్లు. అయితే అప్పట్లో వారికి అలాంటి అవకాశం దొరకలేదు.
ఇప్పుడు వారికి అవకాశం బాగా దొరికింది కనుక తనకు పులుపు కావాలని చేయించుకొని తిని వ్రతోల్లంఘన చేయించారు. తమ పిల్లల చేత శ్రీమతి డబ్బులు ఇచ్చేలాగా విసిగించి బెదిరింప చేశారు. ఆ పిల్ల పిల్లలు ఆ డబ్బులతో చింతకాయ తినసాగారు. తోడి కోడలు పులుపు తిన్నారు, పిల్లలకు తినిపించారు. వ్రతభంగం అయిందని ఆనందించారు. అంబకు అనుగ్రహం తప్పింది. రాజభటులు వచ్చి శ్రీకర్ని పట్టుకొని పోయారు. శ్రీమతి అంబ పాదాలను కన్నీటితో అభిషేకించింది. సొమ్మసిల్లిన దేవికి నువ్వు <clears throat> నవ్వు వచ్చి నవ్వింది లీలగా. అడుగో నీ భర్త దారిలో కలుసుకో, సుఖమవుతుంది అన్నది. శ్రీమతి బయలుదేరి దారిలో భర్తను చూచింది. అతను రాజుకు కప్పం కట్టి వస్తున్నాను, వాణిజ్య ఆదాయ పన్ను కింద భయం లేదు భయం లేదు పద అన్నాడు. ఇద్దరు ఇంటికి పోయి దేవికి సాష్టాంగపడ్డారు. అమ్మని నవ్వింది చిన్నగా. ఆ ఇంట్లో పెండ్లి సందడిగా ఉంది. శ్రీ సంతోషి రూపాదేవి మహిమ వల్ల ఆ ఇల్లు అంతా ఆనంద ఆనందంగా పాల పొంగుల వృద్ధి అయ్యింది. ఇంటి నిండా సంబరమే. తోడి కోడళ్ళు, పిల్లలు, బావలు, ఇంకా ఇతర బంధువులు, స్నేహితులతో కలకలలాడుతోంది. ఆ రూపాదేవికి అన్నీ తెలుసు కదా. అయినా తన భక్తురాలకు శ్రీమతిని పరీక్షించ పరీక్షించ పరీక్ష చేయాలనుకున్నది. ఆమె మారువేషంలో ఒక చేతిలో బెల్లం, వేరొక చేతిలో శనగలు తింటూ వస్తుంది. ఆమె నోటి నుంచి సొల్లు కారుతూ కారుతుంది దారగా. ఆమె నోటి నిండా, దేహం నిండా ఈగలు ముసురుకుంటున్నాయి. ఆమె రూపం అసహ్యంగా ఉంది. ఆమె ఆ వాకిలి దాపుకు వస్తుంది. పిల్లలు బూచి బూచి రాక్షసి, దయ్యం అని అరుస్తూ ఆమెపై రాళ్ళు వేస్తున్నారు. ఆమె మీద పడే ప్రతి రాయి శ్రీమతి బావలపై పడుతుంది, తోడి కోడళ్లపై పడుతున్నవి. తోడి కోడళ్ళు ఈమె నిజంగానే రాక్షసి అని అనుమానించి మా పిల్లని ఏం చేస్తుందో, ఇంట్లోకి వస్తుందో ఇంట్లోకి వస్తుందో ఏమో అని ఏ సందు నుంచి అయినా అని వాకిలి తలుపులు అన్ని కిటికీలు తలుపులు మూసేశారు ఒక్కసారిగా. అమ్మ ఇక రాదులే, పోయింది పీడ అనుకున్నారు. రూపాదేవికి నవ్వు వచ్చింది. ఆ భవనం వంక ఓరగా చూచింది. ప్రళయకాల జుమ్ జుమ్ మారుతం లాంటి గాలి రావడం, ఆ తలుపులను వాటంతట అవే తెరుచుకొని ఊగిసలాడుతున్నవి గాలికి. ఆ గాలికి ఆ మనుషులు దూది పింజల్లా ఎగిరే పింజల్లా ఎగిరెగిరి పడుతున్నారు. ఈ అవస్థ చూచింది శ్రీమతి. ఆమె ఏడుస్తూ ఆ ముసలమ్మ దగ్గరకు పోయి నిదానంగా చూచింది ముఖం. ఆ ముఖంలో చిరునవ్వు, దైవత్వం ప్రకాశిస్తుంది. అమ్మ రూపాదేవి, నీవేనా తల్లి నన్ను పరీక్ష పరీక్ష చేయడానికి వచ్చి ఎంత అవస్థపడుతున్నావమ్మా అని ఆమె పాదాలపై వ్రాలి దాసుల తప్పులు దండ దండంతో సరే క్షమి క్షమింపు అంబా అని ప్రార్థించింది. రూపాదేవి దయామయురాలు కదా, వెంటనే కరుణించి నవ్వి అదృశ్యమై తిరిగి అంతా ప్రశాంత వాతావరణం ఏర్పడింది. తోడి కోడళ్ళు బాగా పగబట్టారు. దీంతో శ్రీమతి శ్రీకరను నాశనం చేయాలనుకున్నారు. విషం కలిపారు పాలలో. శ్రీమతికి ఇవ్వాలనుకున్నారు. శ్రీమతికి గ్లాసు ఇచ్చారు. ఆమె త్రాగబోయింది. అమ్మని హుంకరించింది నవ్వుతూనే. అక్కడికి అమ్మని సంకల్పంతో శ్రీకరుడు వచ్చి ఆమెను పిలిచాడు. శ్రీమతి గ్లాసును అక్కడే ఉంచి భర్త వద్దకు పోయింది. తోడి కోడలలో పెద్ద తోడి కోడలు కొడుకు గబగబా లోట పాలు తాగి అరుస్తూ కింద పడి ప్రాణం విడిచాడు. అంతా అక్కడికి చేరారు. గొల్లుమంటూ, అయ్యయ్యో, దీని జిమ్మడ పొట్టన పెట్టుకుందే నా రత్నాన్ని, ఇది రాక్షసి, ఎంత పగ ఉంటే మాత్రం ఇలా అలా విషం ఇచ్చి చంపుతుందా బాబోయ్ అని తోడి కోడలు తలా ఒక స్వరంతో ఏడుపులు, పెడబొబ్బలు, శాపనార్థాలు మొదలుపెట్టారు. శ్రీమతి బావలకు కూడా కోపం వచ్చింది. శ్రీకరుడిని కర్రతో కొట్టారు. ఆ దెబ్బ దేవి పాదాల వద్ద గల గుమ్మడికాయ మీద పడి అది పగిలిపోయింది. ఇంకో కర్రతో శ్రీమతి కొట్టబోయి కింద పడ్డారు. అదంతా ఆ దేవి లీల, రూపాదేవి మహిమ కదా, శ్రీమతి మంత్రంతో ఇంద్రజాలం చేస్తున్నది అన్నారు పుణ్య దంపతులు. ఆ పుణ్య దంపతులు శాంతంగా నిశ్చలంగా రూపాదేవి పాదాల వద్ద ఏడుస్తున్నారు. లీలగా అంబ దర్శనమిచ్చింది. శ్రీమతి దేవిని ప్రార్థించింది. ఆ రూపాదేవి అభయమిచ్చింది. ఆ చనిపోయిన కుర్రాడు గబుక్కున లేచాడు దేవి ఆశీర్వచనంతో. అమ్మ, పిన్ని గదిలో పాలు నేనే త్రాగాని అని అన్నాడు ఆ కుర్రవాడు. దాంతో అక్కడ చేరిన వారంతా శ్రీమతి నిర్దోషాన్ని తేల్చారు. విషం ఎవరు కలిపారో ఆమెకు రూపాదేవి మహిమ వలన కడుపులో నొప్పి వచ్చింది. మెలికలు తిరుగుతూ రూపాదేవి పాదాల ముందు పడి తనే విషం కలిపాను అని అంగీకరించింది. శ్రీమతి బావలు శ్రీమతి శ్రీకరులు చేసిన అన్యాయానికి సిగ్గుపడి క్షమాపణ కోరారు. తోడి కోడలు అంతా వచ్చి శ్రీమతి కాళ్ళపై పడ్డారు. అంతా రూప అంతా ఆ దేవిని ప్రార్థించమని సలహా ఇచ్చింది శ్రీమతి. శ్రీమతి సలహాతో అంతా రూపాదేవిని ప్రా ప్రార్థించారు. అందరి బాధలు పోయాయి. అంతా సుఖంగా ఉన్నారు. అంతా కలిసి జై సంతోషి రూపాదేవి జై జై హో అని అంటుంటే ఆకాశంలో దేవదుందులు మ్రోగాయి. ఆ రూపాదేవిపై పూలజల్లు కురిపించారు దేవతలు. నరులు ఆ దేవి నరులు ఆ దేవి పూల పూల పూజకు ఆనందించి అందరినీ ఆశీర్వదించి తిరిగి ఇంకొకసారి వ్రతం జరుగుతుండగా బావగారు పిల్లలు కొడుకు కావాలని ఆమె నవ్వింది. దక్షిణకు బదులుగా ఫలాలు ఫలాలను ఇచ్చింది, తాంబూలాలు. దీనివల్ల సంతోష రూపాదేవి అనుగ్రహించి ప్రేమామృతాన్ని కురిపించింది. కొన్నాళ్ళకు శ్రీమతికి బోసి నవ్వుల పాపాయి పుట్టాడు. అతనికి దేవదత్తుడు అని పేరు పెట్టారు ప్రేమగా. ఆ బాలుని పెంచుతూ తాము ఆ సుఖాలను అనుభవిస్తూ దేవిని ఆరాధించేవారు. ఆ అమ్మను పూజించిన పునీత దంపతుల కథ ఇది. ఈ కథ విన్నవారులకు అమ్మ కటాక్షం కలుగుటలో సందేహము లేదు అని సూతుడు శనకాదులకు ఈ వ్రతకథను వినిపించి వినిపించిన
జగన్మాత సవితకు మ్రొక్కెను.
వినిపించిన జ జగన్ జగన్మాత కవి సవితకు మొక్కింది.
జగన్మాత సవితకు మ్రొక్కెను. సవితకు మ్రొక్కెను. జై సంతోష్ మాతాకి.
జై సంతోష్ మాతాకి జై సంతోష్ మాతా.
తులసి మాతాకి జై.